హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను మిగిలిన ఇడ్లీ పిండితో క్రిస్పీగా పునుగులు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఉదయం మిగిలిన ఈ పిండితో సాయంత్రానికి వేడివేడిగా కరకరలాడే పునుగులు చేసుకొని తిన్నారంటే పిల్లలు పెద్దలతో సహా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఇది ఎలా చేయాలో చూసేద్దామా? చాలా ఈజీ ప్రాసెస్ అండి చేయడం. విజయవాడ పునుగులు మీకు తెలిసే ఉంటాయి కదా, సేమ్ అదే టేస్ట్తో చాలా బాగుంటాయండి. వీడియో మిస్ చేయకుండా చూడండి. లైవ్ చూస్తున్న వారు లైక్ చేయండి. ఇది మిగిలిన ఇడ్లీ పిండి అండి. దీంతో ఇప్పుడు మనం పునుగులు చేయబోతున్నాము. రుచిగా ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగానైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఈ మిక్సింగ్ బౌల్లోకి మిగిలిన ఇడ్లీ పిండిని తీసుకుంటున్నానండి. ఇందులోకి వేసేసుకోవాలి. ఈ ఇడ్లీ పిండిలోకి మీరు మైదాని కానీ గోధుమ పిండిని కానీ యాడ్ చేయొచ్చు. ఇక్కడ నేను గోధుమ పిండిని యాడ్ చేస్తున్నానండి. ఒక కప్పు వరకు మైదాని గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. హెల్తీగా తినాలనుకుంటే గోధుమ పిండితో చేయొచ్చు, లేదా మైదాతో చేసినా కూడా చాలా బాగుంటాయండి. ఈ పిండిని యాడ్ చేసుకొని ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మనకు ఆల్రెడీ ఇడ్లీ పిండిలో సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఈ పునుగులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. విజయవాడ పునుగులు మీరు తినే ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయి. రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని అంత బాగా కలిసేలా కలుపుకోవాలి.
హాయ్ అత్తమ్మ, welcome to cooking easily. అవునా అత్తమ్మ, పాప పడుకుంది, లేస్తుందేమోనని చిన్నగా మాట్లాడుతున్నా. ఇప్పుడు నేను పునుగులు చేయబోతున్నా అత్తమ్మ ఇడ్లీ పిండితో. Thanks for coming అత్తమ్మ, లైవ్లోకి వచ్చినందుకు. ఇది మనం పునుగులు బ్యాటర్ లాగా కలుపుకోవాలి. దివ్య హాయ్ అండి, Hyderabad, welcome to cooking easily అండి. మనదొక కుకింగ్ ఛానల్ అండి. మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లోకి వచ్చినందుకు thanks అండి. హాయ్ మామయ్య, thanks మామయ్య. పునుగులు చేస్తున్న మామయ్య, మీ మనవళ్ళకి కావాలంట, ఎప్పటి నుంచో అడుగుతున్నారు. మైదా పెరుగుతో చేస్తే హెల్తీ కాదని ఇడ్లీ పిండితో చేస్తున్నా మామయ్య. ఇడ్లీ పిండిలో గోధుమ పిండి కలిపి చేస్తున్నా. ఇలా కలుపుకోవాలి. కావాలనుకుంటే ఇందులో కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. హాయ్ అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి కుకింగ్ రెసిపీస్ కోసం. ఇడ్లీ పిండితో పునుగులు సాయంత్రానికి ఎలా చేయాలో నేను చూపిస్తున్నానండి. ఉదయం మిగిలిన ఇడ్లీ పిండితో సాయంత్రానికి వేడివేడిగా పునుగులు చేస్తే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఒక్కసారి మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి చూడండి. ఈజీగా ఎలా చేయాలో చూపించాను.
కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఈ పిండిలోకి కొంచెం పెరుగుని అలాగే చిటికెడంతా సోడా సాల్ట్ కూడా కలుపుకోవాలి. కలుపుకొని మొత్తం బాగా కలిసేలాగా కలపండి. మనం పునుగుల పిండి ఏ విధంగానైతే కలుపుతామో ఆ విధంగా కలుపుకోవాలి. నేను పిండి కలిపి చూపిస్తానండి. చూడండి, ఇలా పునుగుల పిండిలాగా కలుపుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పై ఆయిల్ పెట్టుకున్నానండి. ఈ పిండిని ఇప్పుడు చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి.
పునుగులు bondalu ఇష్టం ఉన్నవారు, మైదాతో చేస్తే హెల్దీ కాదనుకున్నవారు ఇలా ట్రై చేసి చూడండి. ఇడ్లీ పిండిలో గోధుమ పిండి వేసి లైట్గా పెరుగు వేసి, పెరుగు వేసినా వేయకపోయినా పర్లేదు, వేసుకున్నా కూడా బాగుంటాయి, వేయకపోయినా బాగుంటాయి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని అలాగే కొంచెం సోడా సాల్ట్ కూడా వేసుకొని పునుగుల పిండిలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఆయిల్ హీట్ చేసుకొని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎంతమందికి పునుగులు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మాకు లేవమ్మా పునుగులు ఉన్నాయి అత్తమ్మ, రండి ఇస్తాను, లేకపోతే పంపించిన మీ మనవాళ్ళతో. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు అత్తమ్మ బోండా చేయి మమ్మీ అని. ఇలా చేస్తే వారికి చాలా ఇష్టం అనమాట, అందుకే ఇట్లా చేస్తున్నా. మొన్నటి వరకు అన్హెల్దీగా ఉన్నారు కదా, అందుకే హెల్దీగా చేసి పెడదామనేసి ఇట్లా చేస్తున్నా. ఏం చేస్తున్నారు అత్తమ్మ? ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం కలిపిన పిండిని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మిగిలిన ఇడ్లీ పిండితో ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా సాయంత్రానికి కరకరలాడే bondalu చేసుకొని తినండి, చాలా బాగుంటాయి టేస్ట్.
లైవ్లో ఉన్నవారు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా రెసిపీ ఉన్నాయి, ఈజీగా ఎలా చేయాలో చూపించానండి, చూడొచ్చు మీరు ఒకసారి వెళ్ళి. మీకు రెసిపీస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ పునుగులు రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రం. వీటికి కాంబినేషన్గా టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ చాలా బాగుంటుందండి. ఎప్పుడు మైదాతోనే కాకుండా ఓసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. పునుగులంటే ఇష్టపడేవారు, మైదా అంటే ఇష్టపడని వారు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మిగిలిన ఇడ్లీ పిండితో చేసిన పునుగులండి ఇవి. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఉదయం ఇడ్లీ పిండి మిగిలిపోతే ఏం చేయాలో అర్థం కానప్పుడు సాయంత్రానికి ఇలా వేడివేడిగా పునుగులు చేసి తినేసేయండి, చాలా బాగుంటాయి.
ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుంటే అంతే, టేస్టీ టేస్టీ పునుగులు రెడీ. ఆయిల్ అంతా చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే.
మిగిలిన ఇడ్లీ పిండి పునుగులండి. టేస్టీగా చాలా బాగుంటాయి. మిగిలిన ఇడ్లీ పిండితో చేసిన ఈ పునుగులు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఈ రెసిపీని పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు మైదాతోనే కాకుండా ఇలా ఇడ్లీ పిండితో హెల్తీగా పునుగులు చేసుకొని తినొచ్చండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిండి పిండి కూడా అస్సలు ఉండవండి, చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. నచ్చిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు మన ఛానల్లో ఇలాంటి ఈ సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ చాలా ఉన్నాయి, ఒక్కసారి చూడండి. రెసిపీస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెసిపీని అస్సలు మిస్ అవ్వకండి, చాలా టేస్టీగా ఉంటాయి. bondalu punugulu అంటే ఇష్టపడని వారు ఎవరుంటారండి? అందరికీ ఇష్టమే ఉంటుంది, కానీ మైదా అనేసి చాలామంది తినకుండా వదిలేస్తారు. అలాంటి వారు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇడ్లీ పిండి పునుగులు రెడీ. వీటిని మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే పైన కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల వేగదండి, పచ్చిగా అలానే ఉండిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మొత్తం మంచి కలర్తో చాలా టేస్టీగా వస్తాయి. అంతేనండి, మన రెసిపీ అయిపోయింది. రెసిపీ చూడని వారు పూర్తి వీడియో చూసేయండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటే టేస్టీ టేస్టీ ఇడ్లీ పిండి పునుగులు రెడీ. ఆయిల్ అంతా చేసుకొని ప్లేట్లోకి తీసుకోవడమే. కరకరలాడుతూ భలే టేస్టీగా ఉంటాయండి. పిండి పిండి కూడా అస్సలు ఉండవు.
లైవ్లోకి వచ్చిన వారికి thanks అండి. కొత్తగా మన ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.